చాలా మందికి ఇప్పటికీ జనరిక్ మందుల గురించి పూర్తిగా తెలియదు. 100 రూపాయల మందులు కేవలం 30 రూపాయలకే లభిస్తూ అంతే పనితనాన్ని ప్రదర్శించే జనరిక్ మందులపై ప్రజల్లో ఇప్పటికీ నమ్మకం కుదరడం లేదు. అవి తక్కువ ధరకే లభిస్తాయి కాబట్టి నాసిరకమైనవన్న భావనతో ఉంటారు. అందుకే మొన్నీ మధ్య కేంద్ర ప్రభుత్వం జనరిక్ మందులపై సీరియస్ గా దృష్టి పెట్టింది. వైద్యులు తప్పనిసరిగా వీటిని ప్రిస్క్రైబ్ చేయాలని సూచించింది. ఈ నిర్ణయంతో ఇప్పుడు వినియోగదారులు కనీసం 50% మెడికల్ బిల్లు ఆదా అయ్యే అవకాశం ఉంటుంది. అయితే కొంతమంది వైద్యులు ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నారు. జనరిక్ మందుల నాణ్యతను గుర్తించాలని కోరుతున్నారు. నిజానికి జనరిక్ మెడిసిన్లు ఎంత మాత్రం నాసిరకం కాదు. కానీ వైద్యులు తప్పనిసరిగా జనరిక్ ఔషధాలనే రాయాలని ఇటీవల నేషనల్ మెడికల్ కౌన్సిల్ NMC ఓ ప్రకటన విడుదల చేయడంతో ఈ మందులపై దేశవ్యాప్తంగా చర్చ మొదలైంది. అయితే కొందరు వైద్యులు జనరిక్ మెడిసిన్ విషయంలో వ్యక్తం చేసిన ఆందోళన అనంతరం మందుల వాడకం తప్పనిసరి అన్న నిర్ణయాన్ని తాత్కాలికంగా నిలిపివేసింది. దేశంలో అందుబాటులో ఉన్న కొన్ని జనరిక్ ఔషధాలు నాసిరకమైనవన్న అభిప్రాయం సమాజంలో ఉంది. దీని కారణంగానే రోగులు వాటిని ఉపయోగించడానికి ఇష్టపడటం లేదు. అయితే అధిక ధర ఉన్నప్పటికీ బ్రాండెడ్ మందులను తీసుకోవడానికి జనం మొగ్గు చూపుతున్నారు. సాధారణంగా తయారీ ప్రక్రియలో నిర్లక్ష్యం లేదా ఉద్దేశపూర్వకంగా తప్పు చేయడం వలన నాసిరకం మందులు, కలుషితమైనవి లేదా నాణ్యత లేనివి ఉత్పత్తి జరుగుతుంటాయి. అందుకే కేంద్రం నియంత్రణ యంత్రాంగాన్ని బలోపేతం చేయడానికి చర్యలు మొదలుపెట్టిందని సమాచారం. ప్రపంచానికి ఫార్మసీగా భారత్ గురించి అంతర్జాతీయంగా చెప్తుంటారు. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా భారీ సంఖ్యలో జనరిక్ మందులు భారత్లో తయారవుతాయి. ఇక్కడి నుంచే విదేశాలకు ఎగుమతి అవుతాయి. 21వ శతాబ్ది ప్రారంభం వరకు మన దేశంలోని పేటెంట్ వ్యవస్థ ఉత్పత్తి పేటెంట్లను కాకుండా ప్రక్రియ పేటెంట్లను మాత్రమే అనుమతించింది. ఇది భారతీయ ఔషధ పరిశ్రమకు పేటెంట్ ఉల్లంఘనకు పాల్పడకుండా ఔషధాలను తయారు చేయడానికి అవకాశాన్ని కల్పించిందని చెప్పాలి. అయితే రివర్స్ ఇంజనీరింగ్ విధానం వల్ల వివిధ బ్రాండెడ్ మందుల తయారీ సాధ్యపడుతుంది. భారతీయ తయారీ రంగం విజయ గాథల్లో ఒకటిగా భారతదేశ ఔషధ రంగాన్ని వైద్య నిపుణులు పరిగణిస్తున్నారు. ప్రత్యేకంగా HIV, life saving వ్యాక్సిన్లు వంటి సంక్లిష్ట రంగాల్లో ఇవాళ మనం ప్రపంచం మొత్తానికి లీడర్లుగా ఎదిగాం. జనరిక్ ఔషధాలకు సంబంధించి ప్రపంచంలోనే అతిపెద్ద సప్లై చైన్ మన వద్ద ఉంది. బ్రాండెడ్ ఔషధాలలాగే జనరిక్ మందులు కూడా అదే విధమైన క్రియాశీల పదార్థం కలిగి ఉంటాయి కాబట్టి రెండు ఒకే రకమైన ప్రయోజనాలను కలిగిస్తాయి. అయితే సామాన్యులకు కూడా అందుబాటులో ఉండే జనరిక్ ఔషధాలకు ధర తక్కువగా ఉండటం వల్లనే వాటిని సమర్థించడానికి ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. వీటికి ధర ఎందుకు తక్కువగా ఉంటుందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. జనరిక్ మందులు కొత్తగా తయారయ్యేవి ఎంత మాత్రం కావు. కొత్తగా తయారయ్యే మందుల విషయంలో కంపెనీలు అపారమైన ఖర్చులు చేయాల్సి ఉంటుంది. వేలాదిగా పరీక్షలు, ప్రయోగాలు చేయాల్సి ఉంటుంది. పదే పదే జంతు క్లినికల్ అధ్యయనాలు నిర్వహించాల్సి ఉంటుంది. అవి ఒక కొత్త మెడిసిన్ తయారై అన్ని నిబంధనలు పూర్తి చేసుకుని మార్కెట్లోకి ప్రవేశించాలంటే అంతులేని ధనాన్ని, శ్రమను వెచ్చించాల్సి ఉంటుంది. ఈ కారణంగానే ప్రభుత్వం వాటికి పేటెంట్ విధానాన్ని అప్లై చేసింది. అంత కష్టపడతారు కాబట్టే వారు కనిపెట్టిన మెడిసిన్ కు ధర నిర్ణయించుకునే హక్కును కల్పించింది. అయితే 20 సంవత్సరాల పాటు వారు తమ ప్రొడక్ట్ కు కాపీలు రాకుండా రక్షణ ఉంటుంది. ఆ తర్వాత ఆ ఫార్ములాను ఏ మందుల కంపెనీ అయినా ఉపయోగించుకోవచ్చు. అలా తయారయ్యే మెడిసిన్ కోసం పెద్దగా ఖర్చులుండవు. కేవలం మొదట కనిపెట్టిన కంపెనీ ఫార్ములాను కాపీ కొడతారు కాబట్టి వాటిని చాలా తక్కువ ధరకే సామాన్యులకు అందుబాటులో తెచ్చేందుకు వీలవుతుంది. వాటిని generic medicines అని అంటారు. ధర తక్కువ కాబట్టి పేద దేశాల్లో చక్కగా ఉపయోగించుకోబడుతున్నాయి. ఇవి ప్రపంచానికి విపరీతంగా ప్రయోజనం చేకూర్చాయని చెప్పాలి. ఔషధాల నాణ్యత విషయంలో ఏ విధమైన రాజీ ఉండకుండా ప్రభుత్వాలు ప్రత్యేకంగా నిఘా పెడుతుంటాయి. అయితే దేశంలో అందుబాటులో ఉన్న కొన్ని జనరిక్ మందులు నాసిరకమైనవన్న అభిప్రాయం సమాజంలో ఉంది. దీని కారణంగానే రోగులు జనరిక్ ఔషధాలను ధైర్యంగా ఉపయోగించడానికి ఇష్టపడటం లేదు. అధిక ధర ఉన్నప్పటికీ బ్రాండెడ్ మందులను తీసుకోవడానికే వీరు తరచుగా మొగ్గు చూపుతున్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన జన్ ఔషధి అవుట్లెట్లో జరిగే అమ్మకాలను చూస్తే అక్కడి సేల్స్ చాలా తక్కువగా ఉండటమే దీనికి నిదర్శనం. అంటే జనం వాటిని మనస్ఫూర్తిగా నమ్మడం లేదని అర్థమని అంటున్నారు generic medicine అమ్మకందారులు. వైద్యులు తప్పనిసరిగా జనరిక్ మందులని రాయాలని కేంద్రం ప్రకటించడంతో అందుబాటులో ఉన్న జనరిక్ ఔషధాల నాణ్యతను సంబంధించిన తీవ్రమైన సమస్య తెరపైకి వచ్చింది. మీడియాలో ఇప్పుడు ఈ సమస్యపై ప్రముఖంగా డిబేట్లు జరుగుతున్నాయి. అయితే ఎవరు కాదన్నా అవునన్నా జనరిక్ ఔషధాల ప్రాధాన్యతపై అందరూ దృష్టి సారించాల్సిన అవసరమైతే ఉంది. ఆరోగ్య సంరక్షణ కోసం పెట్టే ఖర్చును తగ్గించడానికి జనరిక్ ఔషధాల వినియోగం చక్కటి మార్గం అని మరవకూడదు. ప్రభుత్వం కూడా నాణ్యమైన జనరిక్లను నిర్ధారించడానికి అన్ని విధాలా కృషి చేయాల్సిన అవసరం ఏర్పడింది. మన దేశంలో నకిలీలు లేదా నాసిరకం ఔషధాలు చాలాసార్లు బయటపడ్డాయి. పేలవమైన క్రమబద్ధీకరణ వ్యవస్థ కారణంగానే ఈ సమస్య వచ్చి పడింది. కొన్ని రకాల జనరిక్ మందుల ఉపయోగం తర్వాత ఉత్పన్నమైన తీవ్రమైన సమస్యలకు సంబంధించిన సంఘటనలు కూడా బయటకు వచ్చాయి. ఉదాహరణ కోసం చూస్తే గత సంవత్సరం ఒక కంపెనీ తయారు చేసిన ప్రోపోఫోల్ ఇంజెక్షన్ ను ఉపయోగించడం వల్ల ఏర్పడిన ప్రతికూల ఫలితాలను గురించి చెప్పుకోవచ్చు. ఆ మధ్య మన దేశం నుండి ఎగుమతైన దగ్గు సిరప్ వాడకం వల్ల గాంబియాలో నమోదైన పిల్లల మరణాలు ఫార్మా హబ్ గా మన దేశానికి ఉన్న పేరు ప్రతిష్టను దెబ్బతీశాయి. ఈ నాసిరకం మందుల వల్ల ఏర్పడిన దుష్ఫలితాల తర్వాత సంబంధిత విభాగాల నుంచి తగిన రీతిలో ప్రతిస్పందన కనిపించలేదు. దాంతో విదేశాల్లో ఆ ఔషధం పట్ల తీవ్రమైన వ్యతిరేకతలు వ్యక్తమయ్యాయి. WHO నుంచి ఈ దగ్గుమందు టానిక్లను బహిష్కరించడం కూడా జరిగింది. ఇవి నిజంగా భారత ఫార్మా రంగానికి ఆందోళన కలిగించే అంశాలుగా చెప్పుకోవచ్చు. సమర్థవంతమైన నియంత్రణ యంత్రాంగం లేనప్పుడు కొన్ని ఔషధ తయారీ సంస్థలు డబ్బును ఆదా చేసుకునే ప్రయత్నాలు చేస్తాయి. ఈ పద్ధతుల వల్లే భారతదేశం ప్రతిష్టపై అంతర్జాతీయంగా నీలి నీడలు కమ్మేలా చేశాయని చెప్పవచ్చు. ఈసారి మాత్రం మన దేశ అధికారులు వెంటనే విచారణ చేపట్టారు. హర్యానాలో ఉన్న సదరు ఫార్మా కంపెనీలను సీజ్ చేయడంతో పాటు ఎక్స్పోర్ట్ అనుమతులను రద్దు చేయడం కూడా జరిగింది. సాధారణంగా తయారీ ప్రక్రియలో నిర్లక్ష్యంగా వ్యవహరించడం, ఉద్దేశపూర్వకంగా తప్పు చేయడం వల్ల నకిలీ మందులు మార్కెట్లోకి వస్తాయి. ఇది ఏ విధంగానూ ఆమోదయోగ్యం కాదు. దీన్ని తీవ్రంగా ఖండించాల్సి ఉంది. బ్రాండెడ్ ఔషధం లాగే ప్రభావవంతమైన వాటిని యూరోపియన్ దేశాలు, అమెరికా జనరిక్ ఔషధాలను ఆమోదిస్తాయి. జనరిక్ ఔషధాలను ఆమోదించడానికి కఠినమైన సమీక్షా ప్రక్రియ ఉంటుంది. మన నియంత్రణ యంత్రాంగాన్ని బలోపేతం చేయడానికి కేంద్రం చర్యలు తీసుకోవాలి. ఖచ్చితమైన నాణ్యత నియంత్రణ చర్యలు అమల్లో లేకుంటే అసమర్థమైన మందులు తీవ్రమైన దుష్ప్రభావాలు చూపిస్తాయి. మన ప్రస్తుత విధానాలు మరోసారి బలోపేతం చేయడం చాలా అవసరం. నాణ్యమైన జనరిక్ ఔషధాలు అందుబాటులోకి వచ్చిన తర్వాత ఇక బ్రాండెడ్ మందులను మార్కెట్ చేయవద్దని ప్రభుత్వం ఔషధ కంపెనీలను ఆదేశించాలి. ఫార్మాస్యూటికల్ కంపెనీలు తమ మార్కెటింగ్ బడ్జెట్లను తగ్గించి పరిశోధన అభివృద్ధితో పాటు నాణ్యత నియంత్రణపై ఎక్కువ ఖర్చు చేసేలా ప్రోత్సహించాలి. నాణ్యమైన జనరిక్ ఔషధాలను నిర్ధారించే సవాలును CDSCO తప్పనిసరిగా ఎదుర్కోవాలి. మన ఇంటిని మనం చక్కదిద్దుకున్న తర్వాత జాతీయ వైద్య కమిషన్ ఆదేశాన్ని స్వాగతించవచ్చు.